ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సీరియల్ నెంబర్ 1 శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దానిలో భాగంగానే నిన్న కోదాడలో ఓటర్ల సమావేశం, ఈరోజు నల్గొండలో కూడా ఓటర్ మహాశయులందరూ కూడా ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరుతూ రిక్వెస్ట్ చేయడానికి నల్గొండ రావడం జరిగింది. పూర్తి స్థాయిలో ఎక్కడ ఏ వ్యక్తి ఏ ఓటర్ని కదిలించినా కూడా మేము ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రేమేందర్ రెడ్డి గారికే మా మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తాం, తప్పకుండా గెలిపించుకుంటామని చెప్పి ఒక మంచి స్పందన వస్తున్నది. మేధావులకు సంబంధించిన ఎన్నికలు, మేధావులు ఓటు హక్కును వినియోగించుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి మరి తప్పకుండా నిజాయితీగా నిబద్ధతోని ఎట్టి బస్సులో వాళ్ళ ఓటు హక్కును పక్కా వినియోగించుకోవడం, వారి ఓటును కూడా ఆచితూచి ఆలోచించి ముగ్గురు అభ్యర్థులను బేరీజు వేసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను. ప్రేమేందర్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్తో పనిచేసినటువంటి కార్యకర్త, ఏ అవినీతి ఆరోపణలకు తావివ్వనటువంటి కార్యకర్త, మొదటి నుంచి కూడా నమ్మిన సిద్ధాంతం కోసం అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా, ప్రాణాల మీదకి వచ్చినా కూడా ఎత్తిన జెండాను దించకుండా కమిట్మెంట్తోని నమ్మిన సిద్ధాంతం కోసం పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి, అనేక ఉద్యమాలు చేసిన వ్యక్తి, అనేక కేసులు భరించినటువంటి వ్యక్తి, కొట్లాడే తత్వము, ప్రశ్నించేటువంటి ఆలోచన, ధైర్యంగా ముందుకొచ్చే వ్యక్తి, దానికి తోడు వారు న్యాయవాది, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి. కాబట్టి అటువంటి వ్యక్తిని ఈ ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత ఓటర్ మహాశయాల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ప్రలోభాలకు లొంగకుండా, తప్పుడు ప్రచారాలను పట్టించుకోకుండా, అబద్ధాలతో ఇచ్చినటువంటి హామీలను పట్టించుకోకుండా, భవిష్యత్తులో ప్రశ్నించే వ్యక్తి, ఇవాళ సమస్యల కోసం పోరాడే కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు కాబట్టి ఇవాళ వారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఓటర్ మహాశయులందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఓటింగ్కు అందరూ కూడా వచ్చే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. భారతీయ జనతా పార్టీ పరంగా కూడా అనేక రకాలుగా ప్రచారాన్ని మేము నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి ఓటర్ను కలిసే విధంగా, ప్రతి ఓటర్ను ఓటు రిక్వెస్ట్ చేసే విధంగా ప్రత్యేకంగా కలవడము, అనేక సమావేశాలు కూడా మా నాయకులందరం కూడా కలిసి ఇవాళ తిరిగే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎందుకంటే brs పార్టీ మీద వ్యతిరేకతతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రజలు, కానీ అతి తక్కువ సమయంలో రెట్టింపు ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారెంటీల పేరుతోని కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన విధానాన్ని చూసిన తర్వాత మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇవాళ ప్రజలందరూ కూడా మెజార్టీ స్థానాలు భారతీయ జనతా పార్టీకి ఇచ్చే విధంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అదే వాతావరణము ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఉంది. కానీ రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడేది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కొట్లాడమేమో పని, ఇక జైల్లో పోవడమేమో పని, కేసులు భరించడమేమో పని. దానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు కూడా అదే ఆలోచిస్తున్నారు. మేము మళ్ళా కష్టాల్లో ఊబిలో చిక్కుకున్నాం, మోసపూరితమైన వాగ్దానం నమ్మినాం, మోసపోయినాం. మాకు అండగా ఉండేది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే మా కోసం ఫైట్ చేస్తారు. కాబట్టి అటువంటి నాయకులకు, అటువంటి కార్యకర్తలకు ఒక నాయకుడు ఉండాలంటే, శాసన మండలిలో ఒక నాయకుడు ఉండాలంటే, ఏవిఎన్ రెడ్డి గారికి తోడుగా ఉండాలంటే ప్రేమేందర్ రెడ్డి గారే నిజమైన నాయకుడు అని చెప్పి భావిస్తున్నారు. కాబట్టి మేము ఎన్నికల్లో గెలవబోతున్నాం. ఇవాళ అనేక హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇవాళ రైతులకు సంబంధించి ముఖ్యంగా ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ ఉన్నారో దాదాపు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా వ్యవసాయ రంగానికి సంబంధించిన కుటుంబాలన్నీ కూడా చాలా మందితో ఫోన్లో మాట్లాడితే కూడా మీ నాన్నగారు ఏం చేస్తారంటే వ్యవసాయం చేస్తారు, మీరేం చేస్తారంటే తను చదువుకున్నా కానీ మళ్ళీ వ్యవసాయానికే పరిమితమైన ఉద్యోగాలు రాక ఇలా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా సర్వనాశనం చేసినటువంటి పార్టీ brs పార్టీ అయితే, అదే పందాన్ని కొనసాగిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. తరుగు తాలు తేమ లేకుండా కొంటున్నారు, పండించిన ప్రతి గింజ కొంటున్నారు. ఎక్కడైనా ఏ సెంటర్లోనైనా కనీసం కిలో కటింగ్ లేకుండా కొన్న పాపాన పోలే కాంగ్రెస్ పార్టీ. 500 రూపాయల బోనస్ ఇస్తా అన్నారు. ఏ ఒక్క రైతు అకౌంట్లో 500 రూపాయల బోనస్ వల్లే. 500 రూపాయల బోనస్ అంటే 500కే పరిమితం కాదు. ఒక్క ఎకరానికి 28 క్వింటాలు వస్తే 28 క్వింటాలు అంటే ఒక్కొక్క రైతు అకౌంట్లో 500 చొప్పున 14,000 రూపాయలు పడాలి అకౌంట్లో బోనస్. ఒక ఎకరానికి ఒక పంటకు 500 రూపాయలు చొప్పున ఒక్క రైతు అకౌంట్లో ఒక్క పైసా పడ్డ పాపన లేదు. అసలు ఒక్కటి మనం గుర్తించాలి, సివిల్ సప్లై శాఖ ఇది brs ప్రభుత్వం నుంచి నేటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వరకు కూడా అవినీతి ఆరోపణలకు, అక్రమాలకు అడ్డగా ఇవాళ పౌర సరఫరాల శాఖ మారింది. కాళేశ్వరం తర్వాత అతి పెద్ద స్కామ్ జరిగిందంటే ఈ డిపార్ట్మెంట్లోనే. గతం నుంచి కూడా ఈ డిపార్ట్మెంట్లో అతి పెద్ద స్కామ్ జరిగింది. ఇలా ప్రొక్యూర్మెంట్ విషయంలో కూడా అసలు ఈ శాఖ నష్టాలు ఎందుకుందో ఇప్పటికీ అర్థం కాదు. సివిల్ సప్లై చేయాల్సిన బాధ్యత ఏంది? రైతుల దగ్గర పంట కొని ఎఫ్సీఐకి అప్పయ్యాలి, మధ్యవర్తితో మాత్రం వహించాలి. రైతుల దగ్గర తీసుకొని ఎఫ్సీఐకి అప్పచెప్పాలి. మరి నష్టాలు ఎందుకు ఉంటుంది శాఖ? దాదాపు నాకు తెలిసి 50,000 కోట్ల రూపాయలు అప్పులున్నది వాళ్ళ సివిల్ సప్లై శాఖ. 10,000 11,000 కోట్ల రూపాయలు నష్టాల్లో ఉంది. నష్టాలు ఎందుకు ఉంటుంది వాళ్ళ? నష్టాల్లో ఉండడానికి కారణమైంది? దేనికి నష్టమైంది? దేనివల్ల నష్టపోయారు మీరు? మధ్యవర్తిత్వం వహిస్తే నష్టపోతుందా? ఇవాళ ఈ అప్పులకు మిత్తి ఎవరు కట్టాలి? ప్రజాధనమే మళ్ళా. అరే మీరు అక్కడ తీసుకొని ఇక్కడ ఇవ్వడానికి మీకు నష్టాలు ఎందుకు వస్తుంది? ఇది పెద్ద స్కామ్. ఇది గతంలో brs పార్టీ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా స్కామ్ జరిగిందో సేమ్ అదే పందాను కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు ప్రోత్సహిస్తున్నారు. రైస్ మిల్లర్తో కుమ్మక్కయ్యారు. కాంగ్రెస్ పార్టీ అధికారం రాకు వచ్చినా ఏమన్నారు? ఈరోజు సంగతి చూస్తాం, అక్రమాలకు పాల్పడ్డ రైస్ మిల్ అందరూ లోపడేస్తాం, బ్లాక్ లిస్ట్ లో పెడతాం, సీజ్ చేస్తాం, అన్ని ఓపెన్ చేశారు. సీజ్ చేశారు, అన్ని ఓపెన్ చేశారు. రైస్ మిల్లర్స్ వ్యవస్థనే తప్పుపడతలే నేను. మొత్తం రైస్ మిల్లర్స్ అందరూ కూడా అక్రమాలు పాల్పడి అంటలేను, కానీ తప్పులు చేసిన వాళ్ళ వల్ల ఈ వ్యవస్థనే మొత్తం అబాస్ పాలైపోయింది. మొదటి నుంచి కూడా ఇదే పందా. ఇది ఈ ప్రభుత్వం వచ్చినాకైనా కనీసం దాన్ని మార్చదంటే సేమ్ అదే పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ నాయకులు brs పార్టీ ఏ విధంగా అక్రమాలు పాల్పడ్డదో, ఏ విధంగా kcr కుటుంబం అక్రమాలు పాల్పడి వేల కోట్లు సంపాదించిందో, కాంగ్రెస్ పార్టీ నాయకులు వేల కోట్లు చంపుతున్నారు, ఢిల్లీకి పంపుతున్నారు పైసలు.
వాళ్ళు చంపుతున్నారు, ఢిల్లీకి పంపుతున్నారు. kcr ఎవరికి, kcr కూడా ఎవరికి అవకాశం లేదు, వాళ్ళ చంపుడు మొదలుపెట్టారు. దీని మీద విచారణ జరగాలి. ఈ నష్టాల కారణమైంది, నష్టాల కారకులు ఎవరు, ఏ విధంగా నష్టం జరిగింది. నేను చెప్తున్నా, కాళేశ్వరం స్కామ్ తర్వాత అతిపెద్ద స్కామ్ ఇదే. పేపర్లలో కథనాలు వస్తాయి, టీవీలలో స్టోరీస్ వస్తాయి, ఓ విచారణ అంటారు, ఈ రైస్ సీజ్ చేస్తామంటారు. ఏం లేదు, కొండ దావి ఎలికను కూడా పట్టారు వీళ్ళు. ఎందుకు చర్యలు తీసుకుంటున్నారు? మీరు అరెస్టులు చేస్తున్నారు, మీకు అడ్డెవరు వచ్చారు? అలా ఎందుకు ఆలస్యం అవుతుంది? ఎవరు ఒత్తిడిన మీ మీద? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద నాకైతే నమ్మకం ఉంది. కత్తి తీస్తలేడు, కత్తిగా బయట చేయలే అన్న మా అన్న. కత్తి తీస్తే యుద్ధం స్టార్ట్ చేస్తే తొందర తీయన్న, కత్తి తీయే. కత్తి తీసి తింపుడు స్టార్ట్ చేయి. తింపుడు అంటే వట్టే దింపకియ, గట్టే దింపుడు స్టార్ట్ చేయి. దీనిలో కుంభకోణాలు బయటకు వస్తాయి, మంచి పేరు వస్తుంది నీకు. రైతులందరికీ పాలాభిషేకాలు చేస్తారు గ్యారంటీ.